హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా సాఫ్ట్గా ఉండే పెరుగు దోశని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ dosa అయితే చాలా బాగుంటుందండి.
అలాగే దోశతో పాటు ఒక చట్నీ రెసిపీని కూడా చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా దోశని చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక గిన్నెని తీసుకుని దానిలో ఒకటిన్నర కప్పు వరకు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత అరకప్పు వరకు అటుకులను కూడా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని వీటి మొత్తాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. వీటన్నింటినీ మెజర్ చేసుకోవడానికి ఒక కప్పును కానీ గ్లాసును కానీ పెట్టుకోండి. తర్వాత దీనిలోనే అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే అరకప్పు వరకు తాగే నీళ్లు పోసుకొని దీన్ని మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోండి. పెరుగుని బియ్యాన్ని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిలోనే ఒక కప్పు వరకు తాగే నీళ్ళను పోసుకొని ఈ గిన్నె పైన మూత పెట్టేసేసి ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది గంటలు అలా వదిలేసేయండి. ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇవన్నీ పెరుగులో చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని ఈ బియ్యం అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే బియ్యంలో పెరుగు నీళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా పోసుకోవాలి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. దోశల్ని వెంటనే వేసుకోకండి. ఈ పిండిని ఒక గంట పక్కన పెట్టి దోశల్ని వేసుకున్నారంటే దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి dosa పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ఈ చట్నీ అయితే ఇడ్లీ, dosa, గారెలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ చట్నీ కోసమని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రని లైట్గా ఫ్రై చేసుకోండి. జీలకర్రని ఫ్రై చేసుకున్న తర్వాత ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కొంచెం దంచి వేసుకోండి. మీ కారానికి తగ్గట్లు ఎండుమిరపకాయల్ని వేసుకోండి. నేనైతే ఐదు ఎండుమిరపకాయల్ని వేసుకున్నాను. తర్వాత లో ఫ్లేమ్లో వీటిని ఒక నిమిషం ఫ్రై చేయండి. ఎండుమిరపకాయల్ని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత మూడు పండిన టమాటాలని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని టమాటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉప్పు వేయడం వలన టమాటా తొందరగా ఉడికిపోతుందండి.
చూసారు కదా, టమాటా ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్లో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఉడికించిన టమాటో మిశ్రమం వేసి ఒకసారి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మీరు కావాలంటే ఈ చట్నీని ఇలానే సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే తాలింపు పెడుతున్నాను. తాలింపు కోసమని టమాటాలను ఉడికించాం కదా, అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని చట్నీలో వేసుకోవడమేనండి. ఇలా తాలింపు మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత చట్నీని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా రుచిగా ఉండే టమాటో కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది.
dosa పిండిని ఒక గంట పక్కన పెట్టిన తర్వాత ఒక స్పూన్ వరకు చక్కెరని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. చక్కెరని వేసుకోవడం వలన dosa మంచి కలర్ వస్తుందండి. మీకు చక్కెర వద్దనుకుంటే స్కిప్ చేయండి. దోశను వేసుకోవడం కోసమని స్టవ్ పైన పెనాన్ని పెట్టి పెనాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. దోశల పెనం హీట్ అయిన తర్వాత dosa పిండిని వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేయండి. పిండి పైన చూసారా హోల్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఈ dosa సోడా ఉప్పు వేయిపోయినా కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా హోల్స్ వచ్చేటప్పుడు dosa పైన ఒక మూతను పెట్టి ఒకవైపు బాగా కాల్చుకోండి. నేనైతే దోశను ఒకవైపే కాల్చుకుంటున్నాను. ఇప్పుడు ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. dosa అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు పోసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశలు అయితే మనం సోడా ఉప్పు కానీ, ఈనో కానీ, ఆయిల్ కానీ ఏం వేయలేదండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ దోశల్ని వీడియోలో చూపించాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.